అనగనగా వెంకటాపురం అనే గ్రామంలో రంగయ్య అనే ఒక ఊరి పెద్ద ఉండేవాడు. ఆయన ఎప్పుడూ ఊరి ప్రజలందరికీ వచ్చిన సమస్యల్ని తన తెలివితో సరైన తీర్పు చెబుతూ పరిష్కరించి వారికి వచ్చిన కష్టాలను తీరుస్తూ ఉండేవాడు. ఆయన భార్య పిల్లల చిన్నతనంలోనే చనిపోయింది. ఆయనకి ఒక కొడుకు, కూతురు. కొడుకు పేరు శ్రీకాంత్, కూతురి పేరు పల్లవి. వాళ్ళిద్దరినీ పట్నంలో పై చదువులు చదివించి పెళ్ళిళ్ళు చేశాడు. వాళ్ళిద్దరూ తమ తమ కుటుంబాలతో పట్నంలో స్థిరపడ్డారు. ప్రతి పండక్కి వాళ్ళందరూ వాళ్ళ పిల్లలతో సహా ఊరికొచ్చి ఆ సెలవులన్నీ రంగయ్యతో గడిపేవారు. రంగయ్య కూడా అతనికి తీరిక దొరికినప్పుడల్లా పట్నానికి వెళ్ళి కొద్ది రోజులు అతడి కొడుకింట్లో, మరికొద్ది రోజులు అతని కూతురింట్లో ఉండి వచ్చేవాడు. మిగతా రోజుల్లో ఊర్లోనే ఉంటూ ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఇద్దరు అన్నదమ్ములైన రైతులు వాళ్ల పొలం తగాదా తేల్చుకోవడానికి ఊరి మధ్యలో ఉన్న రచ్చబండ దగ్గరికి వస్తారు. అప్పుడు వాళ్ళిద్దర్లో నుంచి రంగయ్యతో అన్న ఇలా అంటాడు.
అయ్యా రంగయ్య గారు, కొన్ని రోజుల క్రితమే మా నాన్నగారు కాలం చేశారు. ఆయన పోతూ పోతూ ఉన్న మూడెకరాల పొలాన్ని మా ఇద్దరికీ చెరి సమానంగా పంచుకోమని చెప్పారు. కాని ఇప్పుడు మా తమ్ముడేమో తన వాటాకి తనకు రెండెకరాలు కావాలని అడుగుతున్నాడు. దీనికి మీరే న్యాయం చెప్పండి రంగయ్య గారు. అది కాదు రంగయ్య గారు, ఇన్నాళ్లుగా నేను నా భార్య పిల్లలతో పట్నంలోనే ఉంటున్నాను. ఇన్నాళ్లుగా ఆ పొలాన్ని సాగు చేస్తూ దానిపై వచ్చే ఆదాయమంతా మా అన్నయ్య తీసుకున్నాడు. ఇంతవరకు నాకొక చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు. అందుకని దానికి ప్రతిఫలంగా నేను సగం ఎకరం ఎక్కువగా అడుగుతున్నాను. ఇప్పుడు మీరే చెప్పండి, నేనడిగింది న్యాయమే కదా?
ఏంటయ్యా, మీ తమ్ముడేమో ఇలా అంటున్నాడు, నువ్వేమో అలా అంటున్నావు. మరి మీ తమ్ముడు చెప్పింది కూడా న్యాయమే కదా. ఇన్నాళ్ళు అతనికి వచ్చిన లాభంలో ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. మరి అలాంటప్పుడు తనకు సగం ఎకరం ఎక్కువిస్తే తప్పేంటి?
అలా అనకండి రంగయ్య గారు, ముందుగా నేను చెప్పేది వినండి. మీరు మా అన్నయ్య మాటలు వినకండి రంగయ్య గారు. నన్ను మోసం చేయాలని ఏదో ఒక మాయమాటలు కట్టుకథలు చెబుతూ ఉంటాడు.
నువ్వుండవయ్యా, నేనిక్కడే ఉన్నా కదా, ఎందుకు కంగారు పడుతున్నావు? అతను చెప్పేది కూడా ఏంటో ఒకసారి విందాం. సరే, నువ్వు చెప్పవయ్యా, ఏం చెప్పాలనుకుంటున్నావో.
అయ్యా, నా తమ్ముడికి ఉద్యోగం వచ్చిన తర్వాత పట్నంలోనే ఉండిపోయాడు. అతను పెళ్లి చేసుకుని అక్కడే స్థిరపడ్డాడు. అతను ఇంతవరకు ఇంటి ఖర్చులకు ఒక్క రూపాయి కూడా తన జేబులో నుంచి తీసివ్వలేదు. నాన్నగారికి ఆరోగ్యం క్షీణించినప్పుడు ఆయనకయ్యే ఆసుపత్రి ఖర్చులన్నీ నేనే దగ్గరుండి చూసుకున్నాను. ఇన్నాళ్ళు ఆయనని నాతో పాటుంచుకుని ఆయన్ని పోషించాను. మరి నాకు కూడా కుటుంబం ఉంది కదా అయ్యగారు, వాళ్ళకు కూడా తిండి పెట్టాలి కదా. అందుకే ఇన్నాళ్ళు వచ్చిన దాంట్లో తనకేమీ ఇవ్వలేకపోయాను.
ఏంటయ్యా, మీ అన్న చెప్పింది నిజమేనా?
అయ్యా, మరి అదేంటంటే అది మరి.
ఏంటయ్యా, చెప్పమంటే నీళ్లు నమ్ముతున్నావు? నీ కన్న తండ్రిని చూసుకోవడము నీ బాధ్యత కూడా. బాధ్యతలు నెరవేర్చరు గాని హక్కులు మాత్రం కావాలి. సరే, జరిగిందేంటో జరిగిపోయింది. ఇప్పుడు నువ్వు చెప్పయ్యా, మీ తమ్ముడేమో ఇలా అంటున్నాడు. ఇంతకీ ఏం చేద్దామనుకుంటున్నావు?
అయ్యా, నా తమ్ముడికి తన వాటా ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదు. కాని అతను తన వాటాని వేరే వాళ్ళకమ్మేస్తానని అంటున్నాడు. అలా కాని జరిగిందంటే నాకున్న ఆ ఒక్క ఎకరంలో ఏం పండించుకుంటాం మీరే చెప్పండి. ఆ కొనుక్కునేవాళ్ళు ఆ స్థలంలో ఏదో ఫ్యాక్టరీ కడతారంట. ఫ్యాక్టరీ పక్కన వ్యవసాయం ఎలా చేయగలం? దానిలో నుంచి వచ్చే కాలుష్యానికి పంట అంతా పాడైపోతుందయ్యా. దీనికి మీరే ఏదో ఒక పరిష్కారం చెప్పాలయ్యా.
ఏంటి, నీ అన్నయ్య చెప్తుంది నిజమేనా? నువ్వు నీ పొలాన్ని ఫ్యాక్టరీ కట్టే వాళ్ళకమ్మేస్తావా?
అవునయ్యా, ఎందుకంటే ఈ ఊర్లో పొలానికి వాళ్ళిచ్చినంత ఎక్కువ ఖరీదు ఇంకా ఎవరూ ఇవ్వలేరు. నేను పట్నంలో ఉండేవాణ్ణి. నేనా పొలాన్నేం చేసుకుంటాను మీరే చెప్పండి.
అలా అని చెప్పి ఇన్నాళ్ళు కష్టపడి మీ నాన్న అన్నయ్య కాపాడుకుంటూ వస్తున్న పొలాన్ని ఆ ఫ్యాక్టరీ వల్ల అమ్మేసి పచ్చని పంట ఇచ్చే భూమిని కాలుష్యంతో నింపి బంజరు భూమిని చేస్తావా? ఏదో ఎక్కువ ఖరీదిస్తున్నారని చెప్పి ఆశపడి నీ తోడ పుట్టినవాడికే అన్యాయం చేస్తావా?
అలా కాదయ్యా, నాకు ఇన్నాళ్ళ నుంచి దానిపై వచ్చే లాభమేదీ మా అన్నయ్య నాకివ్వలేదని కోపంతో ఆ ఫ్యాక్టరీ వాళ్ళకమ్మడానికి సిద్ధపడ్డాను. నన్ను క్షమించండి. కానీ మాకు ఈ సమస్యకి మీరే ఏదో ఒక మంచి పరిష్కారాన్ని చూపించండి.
అని అతను అనగానే రంగయ్య ఆలోచనలో పడిపోతాడు. కాసేపు దీర్ఘంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఆ అన్నదమ్ములతో ఇలా అంటాడు.
చూడు బాబూ, నువ్వు ఇంటికి పెద్దవాడిగా నీ బాధ్యతలన్నీ సరిగ్గానే నిర్వర్తించావు. నీ తమ్ముడు చేసింది తప్పే అయినా ఆ ఆస్తిపై తనకు కూడా హక్కుంది. అందుకే మీ ఇద్దరిలో ఎవరికి అన్యాయం జరగకూడదు కాబట్టి నేనొక నిర్ణయానికి వచ్చాను. కానీ నేను చెప్పిన దానికి మీరిద్దరూ కట్టుబడి ఉంటారని నాకు మాట ఇవ్వండి.
అలాగే అయ్యగారు, మీరెలా చెప్తే అలా. తప్పకుండా అయ్యగారు, మీ మాట మాకు వేదం.
అయితే సరే, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇదిగో బాబూ, ఇప్పటినుంచి ఆ మొత్తం మూడెకరాల పొలాన్ని ఎప్పటిలాగే నువ్వే సాగు చెయ్యి. కాని దానిలో సగభాగం మీ తమ్ముడిది కాబట్టి అతనికి కూడా వచ్చే లాభంలో సమానంగా వాటా ఇవ్వాలి. ఇక నువ్వు పట్నంలోనే ఉన్నా ఇంతవరకు మీ ఇంటి వాళ్లకు సహాయపడలేదు కాబట్టి మీ అన్నయ్యకు పొలానికి కావాల్సిన పెట్టుబడిలో సగం ఖర్చు నువ్వు భరించాలి. అలా చేసిన పక్షంలోనే నీకు వచ్చే లాభంలో సగం లాభం పొందే అవకాశం ఉంటుంది. ఇది మీ ఇద్దరికీ సమ్మతమేనా?
అలాగే అయ్యగారు, మాకు ఇది సమ్మతమే.
ఇంకొక ముఖ్యమైన మాట, మీ మధ్య ఈ అపార్థాలు రావడానికి కారణం మీరు ఒకరికి ఒకరు దూరంగా ఉండటమే. కాబట్టి మీ అన్నదమ్ముల బంధం ఇకనుంచి నలుగురికి ఆదర్శంగా ఉండాలి. అందుకే ప్రతి పండక్కి నువ్వు నీ కుటుంబంతో సహా మీ అన్నయ్య ఇంటికి రావాలి. సెలవు దినాలన్నీ ఇక్కడే ఉండి వెళ్ళేటప్పుడు తన పొలంపై వచ్చే లాభాన్ని తీసుకువెళ్ళాలి. అలాగే నువ్వు కూడా వీలు దొరికినప్పుడల్లా నీ కుటుంబంతో సహా పట్నం వెళ్ళి కొన్ని రోజులు మీ తమ్ముడితో గడపాలి. అలా అయితేనే మీ బంధం విడిపోకుండా కలకాలం సంతోషంగా ఉంటారు. అలా ఉన్నప్పుడు మీ మధ్యలో ఎలాంటి మనస్పర్ధలు రావు.
అలాగే అయ్యగారు, మీరు చెప్పినట్టే చేస్తాం. మా సమస్యకు ఒక పరిష్కారం చూపించినందుకు మీకు చాలా కృతజ్ఞతలు. ఇక మాకు సెలవు ఇప్పించండి.
అని చెప్పి ఆ అన్నదమ్ములిద్దరూ ఎంతో సంతోషంగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. అప్పుడు రంగయ్య వాళ్ళని చూసి తనలో తాను ఇలా అనుకుంటాడు.
ఏమైతేనే మొత్తానికి అన్నదమ్ములిద్దరూ కలిశారు. నాకదే సంతోషం. కాని వీళ్ళని చూస్తుంటే నాకెందుకో నా పిల్లలే గుర్తుకొస్తున్నారు. చాలా కాలమైంది వాళ్ళని కలిసి. వీలు చూసుకుని ఒకసారి వెళ్ళి పిల్లలిద్దరినీ కలిసి వాళ్లతో కొన్ని రోజులు గడిపి రావాలి. అయినా నా పిల్లలను నేను కలవడానికి వీలు చూసుకోవడమేంటి? రేపే బయలుదేరుతాను.
అని అనుకొని రంగయ్య కూడా తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే తన కార్లో ఊర్నుంచి బయలుదేరతాడు. అలా కార్లో పట్టణంలో ఉన్న తన కొడుకు శ్రీకాంత్ ఇంటికి చేరుకుంటాడు. కారు దిగి ఇంటి గుమ్మం దగ్గరకు వెళ్లి కాలింగ్ బెల్ కొడతాడు. కాని ఎవ్వరూ తలుపు తీయరు. కాసేపాగి మళ్లీ కాలింగ్ బెల్ కొడతాడు. అప్పటికి లోపటి నుంచి ఏ సమాధానం రాకపోవడంతో తలుపుపై తన చేత్తో గట్టిగా కొడతాడు. అప్పుడు వెంటనే తలుపు తెరుచుకుంటుంది. అప్పుడు రంగయ్య తనలో తాను ఇలా అనుకుంటాడు.
ఇదేంటి తలుపు ఇలా తెరుచుకుంది? ఎంతసేపు కాలింగ్ బెల్ కొట్టినా ఎవరూ తీయలేదు అంటే ఇంట్లో ఎవరూ లేరా? మరి తలుపెలా తెరుచుకుంది? కొంపతీసి ఇంట్లో దొంగలు కాని పడలేదు కదా?
అని అనుకొని రంగయ్య ఆ పక్కనే ఉన్న ఒక కర్రని తీసుకొని మెల్లిగా ఇంటి లోపలికి వెళ్తాడు. ఇంట్లోకొచ్చాక గట్టిగా ఇలా అంటాడు.
ఒరే దొంగ వెదవల్లారా, ఎవర్రా ఇంట్లోకి దూరింది? మర్యాదగా బయటికి రండి, లేదంటే ఈరోజు నా చేతుల్లో చచ్చారే.
అని గట్టిగా అరుచుకుంటూ ఇంకొంచెం లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి చూసేసరికి తన కొడుకు శ్రీకాంత్ తల పట్టుకొని సోఫాలో కూర్చొని ఉంటాడు. అతన్ని చూసిన రంగయ్య అతని దగ్గరికి వెళ్ళి అతనితో ఇలా అంటాడు.
ఒరేయ్ సన్నాసి, ఇంతసేపటి నుంచి బయట కాలింగ్ బెల్ కొడుతున్నా ఇంటిలోనే ఉండి ఉలుకవు పలకవేంట్రా? పైగా తలుపును అలాగే తెరిచిపెట్టావు. ఎవరైనా దొంగ ఎదవలు దూరి ఉంటే ఇంటి పరిస్థితి?
దొంగలు వచ్చినా దోచుకోవడానికి నా దగ్గర ఇంకేం మిగిలింది నాన్నా? నీ కోడలు ప్రతిరోజు నన్ను బందిపోటు దొంగల కంటే ఎక్కువగానే దోచుకుంటుంది.
ఏం మాట్లాడుతున్నావురా తింగరేదవా? అయినా నేను అడిగిందేంటి, నువ్వు చెప్పేదేంటి? అసలేమైంది నీకు? ఎందుకిలా అన్నీ కోల్పోయిన వాడిలా తల పట్టుకుని కూర్చున్నావు?
నా విషయం వదిలేయండి నాన్నా. ఇదేనా రావడం? మీరెలా ఉన్నారు? ముందు మీరు కూర్చోండి.
అని అనగానే రంగయ్య సోఫాలో కూర్చుంటాడు. శ్రీకాంత్ రంగయ్యకు మంచినీళ్లు తెచ్చి ఇస్తాడు. మంచినీళ్లు తాగిన తర్వాత శ్రీకాంత్తో ఇలా అంటాడు.
ఇప్పుడు చెప్పరా, ఏంటి నీకు వచ్చిన సమస్య? ఎందుకంత దిగులుగా ఉన్నావు? ఈ సమస్య మీరు తీర్చలేనిది నాన్నా, వదిలేయండి.
ఒరేయ్, ఊర్లో ప్రజలందరి సమస్యలకు పరిష్కారాలు చెబుతూ ఉంటాను. మీకు వచ్చిన సమస్యకి పరిష్కారం చెప్పలేనా? ముందుగా నీకు వచ్చిన సమస్య ఏంటో చెప్పు.
నాకు వచ్చిన సమస్య పేరు లక్ష్మి, నీ కోడలు. అదే నా సమస్య.
ఏంటి, కోడలు లక్ష్మీనా? ఏంట్రా, కోడలు వల్ల నీకు వచ్చిన అంత పెద్ద సమస్య? ఏం జరిగిందో వివరంగా చెప్పు. మీ ఆలుమగల మధ్యలో నేను కల్పించుకోవడం తప్పే కాని వీలుంటే నాకు తోచిన సహాయం చేస్తాను. ముందుగా సమస్య ఏంటో చెప్పు.
అయితే సరే నాన్నా, చెబుతా వినండి. అసలేం జరిగిందంటే.
అంటూ తన సమస్యని చెప్పటం మొదలు పెడతాడు. ఇంతకీ శ్రీకాంత్కి వచ్చిన ఆ సమస్య ఏంటి? తన భార్య తెచ్చిపెట్టిన సమస్య ఏంటి? తెలుసుకోవాలంటే తర్వాత భాగం వరకు వేచి ఉండండి.